రైతులకు సంపూర్ణ రుణమాఫీ జరిగేంత వరకు బీఆర్ఎస్ పోరాటం చేస్తుందని ఆ పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ స్పష్టం చేశారు. అర్ధసత్యాలు, అబద్ధాలతో అన్నదాతల్ని కాంగ్రెస్ పార్టీ మోసం చేసిందని మండిపడ్డారు. రుణమాఫీ కోసం ఆందోళనలు చేస్తున్న రైతులపై కేసులు నమోదు చేయడం దారుణమని ధ్వజమెత్తారు. రుణమాఫీ జరగలేదని మంత్రులే చెబుతున్నారని వివరించారు. సీఎం, మంత్రివర్గం చేస్తున్న మోసానికి వ్యతిరేకంగా రేపు బీఆర్ఎస్ ఆధ్వర్యంలో రాష్ట్రమంతటా ధర్నాలు చేపడుతున్నామని కేటీఆర్ ప్రకటించారు. ఎలాంటి ఆంక్షలు లేకుండా ఎప్పటి వరకు రుణమాఫీ చేస్తారో చెప్పాలని డిమాండ్ చేశారు.
నేను పక్కా చెప్తున్నా, ఈ పచ్చి మోసగాళ్ల ప్రభుత్వం ఇది, దగా ప్రభుత్వం. 49,000 కోట్లకెళ్ళి కథ మొదలైంది, ఇవాళ 7,500 కాడ ముగిసింది. ముఖ్యమంత్రి స్వయంగా చెప్తాడు, నేను కడుపు కట్టుకుంటే ఒక్క సంవత్సరం చాలు, 40,000 కోట్లు ఇచ్చేస్తా. మళ్ళీ ఏమంటారు, క్యాబినెట్లో 31,000 కోట్లు చాలు. తెల్లారి బడ్జెట్ పెట్టారు జూలై లాస్ట్ వీక్లో, అందులో 26,000 కోట్లే. మొన్న ఏం చెప్పినారు, 15th ఆగస్ట్కి 17,900 కోట్లు ఇచ్చినామన్నారు. మళ్ళీ నిన్న భట్టి గారు సావు కబురు చల్లగా చెప్పిండ్రు, 17,900 కోట్లు ఎక్కడిది, ఇచ్చింది 7,500, 10,000 కోట్లు ఎగిరిపోయింది. ఎక్కడ 49, ఎక్కడ మళ్ళీ 17,900, ఎక్కడ 7,500. ఇగో ఇది కోతలు. అందుకే ఈ కోతల రాయుళ్ల ప్రభుత్వాన్ని తూర్పారబడతాం, రైతుల తరపున ఎండగడతాం.